Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, జనరల్ షిఫ్ట్ డ్యూటీ నడుస్తుంది. మార్నింగ్ మార్నింగ్ డ్యూటీకి బయలుదేరాను ఇంటి నుండి. సో చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతూ ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, సైడ్లో వెళ్ళి వెళ్తూ ఉన్నాను అన్నమాట. సమ్మర్లో ఇలా అప్పుడప్పుడు వర్షం పడుతూ ఉంటే కనుక చల్లగా ఉంటుంది. రోజు కాకపోయినా సరే రెండు మూడు రోజులకి లేదా వారానికి ఒక్కసారి వర్షం పడితే కనుక క్లైమేట్ అనేది కూల్గా అయిపోతుంది అన్నమాట. సో సమ్మర్ అనేది ఇలానే వెళ్ళిపోతే బాగుంటుంది. ఎందుకంటే నార్మల్గా నిన్న ఫార్టీ టూ డిగ్రీస్ అయితే ఎండ అయితే ఉందన్నమాట. సో ఈరోజు చూసేసరికి చినుకులు అయితే పడుతున్నాయి. సో లోకల్ ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ మార్నింగ్ లోకల్ ట్రైన్ సిక్స్ ఫార్టీకి ఉంటుందన్నమాట.
ফুলা টোলা লাই দিছে দুটো।
సో ఇంటి నుండి నేను సిక్స్ థర్టీకి అయితే బయలుదేరుతూ ఉంటాను. అరౌండ్ టెన్ మినిట్స్ అయితే పడుతూ పడుతుంది. Guys, R R B assistant loco pilot notification వచ్చింది కదా. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోలేకపోతే కనుక అప్లికేషన్ చేసుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి మే థర్టీన్ అన్నమాట. ఓకే, సో టెన్త్తో పాటు ఐటీఐ, బీటెక్ లేదా డిప్లొమా చేసి ఉంటే కనుక మీరు ఈ అసిస్టెంట్ లోకో పైలట్ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఓకే, సో త్వరగా వెళ్ళి rrb అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేయండి. rrb సికింద్రాబాద్ కానివ్వండి, rrb చండీగఢ్ కానివ్వండి, అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళి మీరు చెక్ చేయండి. ఓకేనా? ఇవేంటి అని చూస్తున్నారా? యాక్చువల్గా డీజిల్ లోకో ఇంజన్లో ఇవి ఎనిమిది బ్యాటరీలు ఉంటాయన్నమాట. ఓకే, సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు సెకండ్ ఫిటర్ బుకింగ్ అయితే అయిందనమాట నాకు. ఇందులో ఏంటంటే బ్యాటరీసు, ఇంజన్ యొక్క ఈసీసీ, ఫ్యూల్ పంప్ మోటారు, అలాగే టిఎల్పిఆర్ మోటారు అండ్ అలాగే మోటార్ సిక్స్ మోటార్స్ ఉంటాయి ట్రాక్షన్ మోటార్స్ కింద. వాటి యొక్క షెడ్యూల్ అనేది చేయాలన్నమాట. ఇన్స్పెక్షన్ అండ్ షెడ్యూల్ చేయాలి, బ్లో అవుట్ కూడా చేయాలి. నాతో పాటు ఒక హెల్పర్ అయితే ఇస్తారన్నమాట. సో చూడండి, ఇది ఫ్యూల్ పంప్. ఓకే, ఇది పంప్ని ఫ్యూల్ని పంప్ చేసి డీజిల్ లోకో ఇస్తుంది అనమాట. ఇంజన్ లోపలికి పంపిస్తూ ఉంటుంది. ఎంత ప్రెషర్లో కావాలి అనేది మెయింటైన్ చేస్తూ ఫ్యూల్ అనేది ఇస్తుందన్నమాట. సో ఇక్కడ ప్రాపర్గా కనెక్షన్ అన్నీ బాగున్నాయా లేదా అనేది చెక్ చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఇది ఇక్కడ వచ్చేసి బ్యాటరీ ఛార్జరు, ఒక విధంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే కనుక. సో ఇది కూడా చెక్ చేసి ప్రాపర్గా అన్నీ బాగున్నాయా లేదా అనేసి దీని యొక్క వాల్యూ గట్టా అంతా తీసుకుని షెడ్యూల్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. టోటల్గా ఎయిట్ అవర్స్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఎనీ రిపేర్ వచ్చినా సరే దాన్ని సరి సరి చేయాల్సి ఉంటుందన్నమాట.
हम्म हम्म।
సో నేనేంటంటే నా సేఫ్టీ కోసం కొంచెం ఒక వీడియో క్లిప్ అనేది తీసుకుంటూ ఉంటానన్నమాట. నేను ఏంటంటే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మనం ఇలా ప్రాపర్గా వర్క్ చేసాము అని ఒక వీడియో క్లిప్ అనేది నా వద్ద నేను ఎప్పుడు ఉంచుతాను అనమాట.
हाँ हाँ, एक मिनट एक मिनट एक ठीक है।
చూడండి, బ్లోఅవుట్ చేస్తున్నారు అప్రెంటిస్ కుర్రవాడు. ఓకేనా, ఈరోజు నాతో అప్రెంటిస్ కుర్రవాడికి బుకింగ్ అయితే జరిగిందన్నమాట. సో మొత్తం ఇలా బ్లో ఇటు అటు బ్లోఅవుట్ చేస్తారు. కింద ట్రాక్షన్ మోటార్కి కూడా బ్లోఅవుట్ చేస్తారు. అండ్ అలాగే బ్యాటరీస్ చూపించాను కదా, దానికి కూడా బ్లోఅవుట్ అయితే చేస్తారన్నమాట. ఆ తర్వాత షెడ్యూల్ అవుతుంది. ఆ తర్వాత లోకో అనేది మేము స్టార్ట్ చేసి ఆపరేషన్స్ అనేవి చెక్ చేస్తామన్నమాట. సో వర్క్ అయితే నాది ఫినిష్ అయిపోయింది. బస్ లోకో స్టార్ట్ అవ్వడానికి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. నా ఫస్ట్ ఫిట్టర్కి ఈరోజు ఉంది ఉన్నారు కదా, అతనే స్టార్ట్ చేసి లోకో అనేది చెక్ చేస్తారనమాట. లోకో ఆఫ్ అయినంత వరకు నేను ఉండాలి అక్కడ. సో నెక్స్ట్ ఓకే, వర్క్ ఈ రోజుదైతే ఫినిష్ అయిపోయింది. నేను ఇంటికైతే వెళ్తూ ఉన్నాను అన్నమాట. ఇంటికి వెళ్తూ ఉంటే ఏంటంటే వర్షం అయితే పడుతూ ఉంది. ఈరోజు చాలా సేపు అయితే వర్షం పడింది అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మార్నింగ్ చిన్న చిన్న చినుకులు పడ్డాయి కదా, సో డ్యూటీ నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఈవినింగ్ కూడా చిన్న చిన్న చినుకులే పడుతూ ఉన్నాయి. బట్ ఎట్లా అయితే నేను ట్రైన్ దిగి ఇంటికి వెళ్దామని చెప్పి బైక్ తీసానో లేదో వర్షం అయితే చాలా గట్టిగా పట్టుకుంది. వర్షం అయితే అరగంట సేపు నేను అక్కడ ఇంటికి వెళ్లకుండా దారి మధ్యలోనే ఉండిపోయాను. ఓకే, సో చూడండి ఇప్పుడు వీడియోలో మీకు వర్షం అనేది కనిపించదు, బట్ కాసేపట్లో ఏంటంటే వర్షం అనేది వచ్చేసి వచ్చేస్తుంది అన్నమాట. చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఈవెన్ సమ్మర్లో మీ ఏరియాలో వర్షం పడిందా లేదా అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే వర్షం ఇలా సమ్మర్లో మధ్య మధ్యలో పడుతూ ఉంటే కనుక క్లైమేట్ అనేది కూల్గా ఉంటుంది, వాతావరణం చల్లగా ఉంటుంది. కాబట్టి మనకి సమ్మర్ వేడి అనేది అంతగా తెలియదు. ముఖ్యంగా బయటికి డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి అండ్ అలాగే రైతు పనికి వెళ్ళే పొలంకి వెళ్ళే వాళ్ళకి, పొలాలకి వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే అవుతుంది కదా. సో ఈ సమ్మర్ అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అందుకే బయటికి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి వర్షం అయితే పట్టుకుంది అన్నమాట. నేను ఇంటికి ఎట్లా అయితే బైక్ మీద బయలుదేరానో వర్షం అయితే పట్టుకుంది. వర్షం చాలా గట్టిగా వర్షం అయితే పట్టుకుంది. అండ్ అలాగే ఈవినింగ్ పిల్లలందరికీ నేను షాపింగ్కి పట్టుకుని వెళ్తానని మాట ఇచ్చాను అన్నమాట. నెక్స్ట్ అక్కడికే వెళ్ళాలి. గైస్ చూడండి ఇక్కడ ఏంటంటే మేము షాపింగ్కి వెళ్దామని రెడీ అయ్యి బయటకు అయితే వచ్చాం కదా. సో ఇంతలో ఏంటంటే మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన ఫోన్ డెలివరీకి వచ్చేసింది అన్నమాట. ఫోన్ చేశారు డెలివరీ బాయ్. సో ఫోన్ చేయగానే ఓకే మేము ఇంట్లోనే ఉన్నాము తెచ్చేయండి అంటే అడ్రస్ చెప్పిన వెంటనే వచ్చేసారు అతను. చూస్తున్నారు కదా బైక్ పైన ఉన్నారు అతను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే జస్ట్ అతని ముందే అన్బాక్స్ చేయాలన్నమాట. ఈ ఏదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నామో ఎప్పుడైనా సరే డెలివరీ బాయ్కి ముందునే ఈ ప్రోడక్ట్ ఏదైనా సరే అది మనం అన్బాక్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మొబైల్ కదా, సో అందుకే అతని ముందే వెంటనే మేము షాపింగ్కి వెళ్లకుండా వెంటనే మళ్ళీ ఓపెన్ చేసామన్నమాట మొబైల్. సో ఏ మొబైల్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. ఇది మోటరోలా జీ జీరో ఫైవ్ అన్నమాట, Moto G. So cheap and best. నేను లింక్ ప్రోడక్ట్ అనేది ఇస్తాను, మీకు లింక్ ఇస్తాను కిందన, చెక్ చేయండి ఒకసారి. ఏంటంటే మా వైఫ్ కోసం ఇది తీసుకున్నాను. యాక్చువల్గా పాత మొబైల్స్లో ఏంటంటే యోనో యాప్ అనేది సపోర్ట్ చేయడం లేదండి. సో అందుకే ఈ moto g తీసుకున్నాను. ఇందులో ఏంటంటే ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఇచ్చాడు అన్నమాట. సో యోనో యాప్ అనేది సపోర్ట్ చేస్తూ ఉంది. యాక్చువల్గా మేము ఏంటంటే గోల్డ్ లోన్ తీసుకున్నాం అన్నమాట. గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఇంట్రెస్ట్ కట్టాలి కదా ప్రతి నెల. సో బ్యాంక్కి వెళ్ళి ఎవరు ఇంట్రెస్ట్ కట్టాలి అని చెప్పి యోనో యాప్లో కడుతూ ఉంటాము.
ఎంత బావా?
బొట్టు పెట్టి డాడీ, బొట్టు పెట్టేసి కడుగు.
వాసన పొలాలు వెలిగించే సెట్ ఇది మా అక్కడ.
ठीक है,
అరే
బంద్ కరు.
thank you.
Hi guys, మీ అందరు ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? సో ఈరోజు మా డాడీ బేగ వచ్చే డ్యూటీ నుంచి, సో మా పె పెళ్లి డ్రెస్సులు తీసుకోవడానికి వెళ్తున్నాం మేము పౌరస్ షాపింగ్కి. మా డాడీ ఇక్కడ డ్రైవింగ్ చేస్తారు. జై శ్రీరామ్. సో గైస్, హౌరా బ్రిడ్జ్ వచ్చింది. బ్రిడ్జ్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఎక్సలెంట్గా ఉన్నది. అక్కడే మా డాడీ వర్క్ చేస్తుంటారు, పెద్ద డాడీ.
ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.